ఉద్దేశించి కవి పండితుడు BOOROJU GIRIRAJA CHARY మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ఈరోజు ప్రముఖ భారతీయ శాస్త్రవేత్త, నోబెల్ బహుమతి గ్రహీత సర్ సివి వెంకట్రామన్ గారి, చంద్రశేఖర వెంకట్రామన్ గారి జయంతి కార్యక్రమాన్ని మహనీయుల స్ఫూర్తి వేదిక రాష్ట్ర అధ్యక్షుడు రాజారాం ప్రకాష్ సార్ గారు, అట్లాగే మా గురుతుల్యులు మిత్రులు నాయకంటి నరసింహశర్మ గారు, వనపర్తి జిల్లా విశ్రాంత సంఘ ఉద్యోగుల అధ్యక్షుడు శ్రీనివాసులు శెట్టి గారు, ప్రభుత్వ ఉపాధ్యాయులు సామాజికవేత్తలు కురుమూర్తి గారు, ధర్మరాజు గారు ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ స్వాగతం పలుకుతూ, ఈ భారతదేశంలో జాతీయ సైన్స్ దినోత్సవం జరుపుకుంటాం, నేషనల్ సైన్స్ డే. అది సివి రామన్ గారి రామన్ ఎఫెక్ట్ ధృవపరిచిన రోజు ఫిబ్రవరి 28, 1928లో. అందుకే ఆయన ఒక మహనీయుడు, భౌతిక శాస్త్రవేత్త. ఆయన 1888 నవంబర్ 7న జన్మించి 1970 నవంబర్ 21న ఇదే నెలలో మరణించాడు. ఆయనకు 1930లో రామన్ ఎఫెక్ట్ను కనుగొన్నందుకు నోబెల్ శాంతి బహుమతి వచ్చింది. మన భారత ప్రభుత్వం కూడా ఆయన భౌతిక శాస్త్రంలో కృషికి గుర్తింపుగా భారతరత్న 1954లో ఇవ్వడం జరిగింది. సివి రామన్ గారు 1888 నవంబర్ 7న తమిళనాడుకు దగ్గర తిరుచిరాపల్లి దగ్గర అయ్యన్ పెటాయ్ అనే గ్రామంలో చంద్రశేఖర్ అయ్యర్ గారు, పార్వతి అమ్మాల్, అంటే తమిళ బ్రాహ్మణులు అయ్యర్లు అమ్మాల్ అంటారు, అంటే చంద్రశేఖర్ అయ్యర్ పార్వతి అమ్మాల్ పుణ్య దంపతులకు జన్మించారు. వారి తండ్రి భౌతిక శాస్త్ర ఆచార్యుడిగా విశాఖపట్నంలో ఓ కళాశాలలో పనిచేస్తున్నప్పుడు ఆయన ప్రాథమిక విద్యాభ్యాసం అక్కడ ముగించుకున్నాడు. తర్వాత మెట్రికులేషన్ భౌతిక శాస్త్రంలో గోల్డ్ మెడల్ సాధించాడు. తర్వాత ఫిజిక్స్ భౌతిక శాస్త్రంలో యూనివర్సిటీకే మొట్టమొదటి స్థానంలో వచ్చాడు. ఈ విధంగా ఆయన విద్యా ప్రస్థానం కొనసాగుతున్న సందర్భంలో ఆయన అకౌంటెంట్గా ఐసీఎస్ పాస్ అయ్యి డిప్యూటీ అకౌంటెంట్గా పనిచేస్తున్న సందర్భంలో అతనికి పరిశోధన పైన ఆసక్తి, కాంతిపై పరిశోధనలు చేయాలనుకున్నాడు. వాళ్ళ అమ్మ వీణ వాయిస్తుంటది, పార్వతి అమ్మ అమ్మాల్ వీణ మృదంగం, ఆ శబ్ద స్వరాలపైన కూడా పరిశోధన అంటే ఆయనను ఒకరు అపహాస్యంగా ఈ శబ్ద స్వరాలు ఎందుకు కాంతిపై పరిశోధన చేయండి అని అపహాస్యంగా మాట్లాడితే దాన్ని ప్రతీకగా తీసుకొని ఇంగ్లాండ్కు వెళ్ళి అప్పుడు సముద్రంలో వెళుతున్న సందర్భంగా ఈ సముద్రము నీలిరంగు ఉండడానికి ఆకాశం నీలిరంగు ప్రతిఫలించడం వల్ల అనేది ఒక నమ్మకం ఉంది. అది కాదు, ఆకాశము నీలిరంగు ఉంటే సముద్రం నీలిరంగు ఉండదు. కాంతి సముద్రంలో ప్రతిఫలించ అంటే పరిక్షేపణం చెందడం, కాంతి కిరణాలు. ఆ విధంగా 200 రూపాయల పరికరాలతో ఆయన ఆ విషయాన్ని ధృవీకరించిండు. కనుక కాంతి పరిక్షేపణ వల్లనే సముద్రము నీలిరంగుగా మారుతుందని చెప్పినందుకు అది ఆయనకు అంతర్జాతీయంగా అది ధృవపరిచిన సందర్భంగా దాన్ని రామన్ ఎఫెక్ట్ అంటారు. ఆ విధంగా రామన్ ఎఫెక్ట్ కనుక్కున్నాడు. అందుకే మన భారత ప్రభుత్వము 1928 అంటే 28 ఫిబ్రవరిన అది ధృవపరిచినందుకు మనం ఫిబ్రవరి 28 మనం నేషనల్ సైన్స్ డే, జాతీయ విజ్ఞాన దినోత్సవము. ఆయన పేరున మన విద్యా సంస్థల్లో సివి రామన్ టాలెంట్ టెస్టులు అన్ని విజ్ఞానానికి సంబంధించిన భౌతిక శాస్త్రవేత్త కనుక ఆయన పేరున టాలెంట్ టెస్టులు, అవార్డులు, రివార్డులు చాలా ఉన్నాయి. అంతర్జాతీయంగా నోబెల్ శాంతి బహుమతి వచ్చింది. కనుక అటువంటి సివి రామన్ గారు భారతదేశానికి ఒక ఆణిముత్యము భౌతిక శాస్త్రవేత్తంలో అంటే శాస్త్రంలో అని తెలియజేస్తూ ఆయన నవంబర్ 21, 1970లో మరణించిన ఆయన ఇప్పటికీ మన భారతీయ హృదయాల్లో నిలిచిన మహనీయుడని తెలియజేస్తూ ముగిస్తున్నాను.